విజయనగరంలో అన్నా క్యాంటీన్లను అశోక్ గణపతి రాజుతో కలిసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. ఆర్టీసీ కాంప్లెక్స్, మున్సిపల్ మార్కెట్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించారు. అనంతరం కొందరికి స్వయంగా వడ్డించి వారితో కలిసి టిఫిన్ చేశారు. అన్నా క్యాంటీన్ కోసం తన మొదటి నెల జీతం మూడు లక్షల రూపాయలను కలెక్టర్కి మంత్రి శ్రీనివాస్ విరాళంగా అందించారు. పేదవాడి ఆకలి తీర్చడం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు మంత్రి శ్రీనివాస్. జగన్ ప్రభుత్వంలో పేదవాడికి అన్నం పెట్టకపోగా పెట్టిన వారిపై కేసులు పెట్టారని ఆరోపించారు.
సరదాగా అందరు ఇక్కడ కలుసుకొని వచ్చి సరదాగా అందరూ కలిసి తిని ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఒక ఒక కమ్యూనిటీ అంటే ఆర్టీసీ కాలనీకి పక్కనే ఉండి, స్కూల్కి కాలేజీకి దగ్గరగా ఉండి, వాళ్ళకి పనికి దగ్గరగా ఉండి, సరదాగా రోజు ఇక్కడ ఒక మీటింగ్ పాయింట్లా ఉండి ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చేసి చాలా ఆనందంగా ఉండేవారు. అలాంటి ఈ క్యాంటీన్ మళ్ళీ ఈరోజు మళ్ళీ పునఃప్రారంభించడం, మళ్ళీ అదే ఏదైతే ఫైవ్ ఫైవ్ రూపీస్ ఉందో అదే ఫైవ్ రూపీస్కే మళ్ళీ భోజనం ఇవ్వడం చాలా సంతోషకరమైన వార్త న్యూస్ అది. అంటే ఇది చాలా పెద్ద ఆలోచన చేయాలి. మరి అలాంటి ఆలోచన కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికే ఉందని భావి అందరూ ఇది నిరూపణ అయింది. ఎందుకంటే అన్నా క్యాంటీన్ సేవలు సేవలు అనేది చాలామందికి పేద ప్రజలు ఈరోజు హాస్పిటల్కి వస్తున్నారు. భోజనంకి ఎక్కడికి వెళ్ళాలి, నాణ్యమైన భోజనం తక్కువ రేటుకే భోజనం రావాలంటే చాలా ఇబ్బంది పడిన పరిస్థితి. మొదటగా ఈరోజు క్యాంటీన్ ఓపెన్ అయిందంటే చాలా వాళ్ళు చాలా సంతోషిస్తారు.
ప్రజాప్రతినిధులందరికీ బాధ్యత ఉంది. మేము నలభై సంవత్సరాలు అక్కడ అది ఏమంటారు దాన్ని, రిత్తను గౌరవను ఏదైనాను పని చేసే అవకాశం మాలాంటి మనుషులకి ఆ దేవుడు కలిగించారు. ఆ బాధ్యత కూడా విస్మరించారని మాకు బాధగా ఉంది. అన్నం పెట్టడం మానేలే, వారు ఎలాగైనా మానేస్తారు, జే బ్రాండ్స్ తెచ్చి జల్లారు, కానీ అన్నం పెట్టడం మానేశారు. పాప బొబ్లీలో చూస్తే అన్నం పెట్టేవాడికి కూడా కేసులు, నువ్వు పెట్టవు, నువ్వు ఎవరిని పెట్టనివ్వవు, అంతవరకు ఆ తుప్పుని తీసుకెళ్లారని విషయము. అది మనం అది క్లీన్ చేయాలంటే అందరు సహకారం కావాలి. అందరు సహకరిస్తేనే సాధ్యపడుతుంది. మనకి ప్రత్యేకంగానే మా భవిష్యత్తు నాటకం ఆడేశారు.